ఎర్లీ మార్నింగ్ లేవడము అని అంటే వాళ్ళు నాలుగు గంటలకు పడుకున్నా కూడా ఫోర్ ఫైవ్ కూడా పడుకుంటారు కదా నాన్న.
అవునవును.
ఇవాళ జీవన విధానానికి తగినట్టుగా మనం మాట్లాడాలి. కానీ మీరు నాలుగు గంటలకే లేవండి అంటే వాళ్ళు పడుకునేది నాలుగు గంటలకు, నాలుగు గంటలకు ఎట్లా లేస్తారు?
లేవు.
బీ ప్రాక్టికల్గా ఉండాలి నాన్న. కాబట్టి వాళ్ళు డీప్ స్లీప్ గంట రెండు గంటలు పోయిన తర్వాత మినిమం సిక్స్ లోపల సెవెన్ లోపల లేచి ఆ సూర్యరశ్మి కిరణాలు బాడీకి తగిలేటట్టుగా ఉండి మళ్ళీ కాస్త టిఫిన్ టీ తాగి మళ్ళీ పడుకోవడం అలవాటు చేసుకుంటే కనుక ఆరోగ్యం బాగుంటుంది నాన్న.
పడు హ్మ్.
ఉదయం లేవాలి అనుకున్నప్పుడు మనం ఆల్ఫా తరంగాలు మనలో ఉంటాయి. అంటే మనం చెప్తాం కదా, ట్రాఫిక్లో పోతే ఎక్కువ ఇరుక్కుపోతాం. ఎర్లీ మార్నింగ్ అయితే మన థాట్స్ దేవుడి దగ్గరికి డైరెక్ట్గా వెళ్తుంది, డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుకోవచ్చు, పీస్ఫుల్గా ఉంటుంది.
ఖాళీగా ఉంటది.
అంటే ఇంకేమి టెన్షన్స్ లేకుండా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ టైంలో మనం ఏ కోరిక కోరుకున్నా, ఏం చదువుకున్నా, ఎక్స్క్యూజ్ చేసుకున్నా, ఎప్పుడైనా నేను ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాను అన్నాను. ఉంటాను అంటే నీ జీవితంలో ఎప్పుడన్నా ఉండొచ్చు, అది సీక్రెట్.